లైన్ ఇచ్చారు ఛాన్సెస్
ఏఎంఆర్కి అప్పుడు ఫ్రీ కూపన్స్ ఇచ్చారు సార్. అది రోడ్ మ్యాట్లకి, గ్రావెల్కి అంత మీద ఇచ్చారు సార్. ఇచ్చిన తర్వాత తర్వాత ఏఎంఆర్ వాళ్ళు వాళ్ళ అబ్జెక్షన్ రైజ్ చేస్తే దాని మీద డైరెక్టర్ గారు క్లారిఫికేషన్ రాశారు సార్. స్టిల్ అక్కడి నుంచి ఇక రాలేదు. దాని మీద గైడ్లైన్స్ రాలేదు సార్. ఫర్దర్ మేము డీడీ గారు పెట్టుతాం.
బేసిక్గా మాట్లాడాలంటే మాట్లాడి
గైడ్లైన్స్ వచ్చింది సార్. కాంట్రాక్ట్లు ఇచ్చారు, మాకు ఇచ్చారు ఆల్రెడీ. నిన్న మాకు లెటర్ ఇచ్చేసారు. మాకు గైడ్లైన్స్ వచ్చింది.
అక్కడి నుంచి రాలేదు
మేము మా కాంట్రాక్ట్కి ఇచ్చారు, లెటర్ ఇచ్చేసారు.
కూపన్స్.
ఇచ్చేసారు.
ఇచ్చారు. మేము కష్టాలు కూడా ఇచ్చేసాం. మాకు రెండు రోజులు టోకెన్ వస్తుంది.
మీకు తెలియదా మరి?
ఏం సార్?
కూపన్స్ నిన్న కాంట్రాక్ట్లకు మాకు లెటర్ ఇచ్చారు కదా, ఇస్తే అది తీసుకెళ్ళి మేము కష్టాలకు
ఎప్పుడు? నిన్న.
మాట్లాడి డీడీ గారితో మాట్లాడి పర్మిషన్ వచ్చిందా లేదా?
ఇచ్చాం. కష్టాలు ఇస్తే కష్టాలు టోకెన్స్ ఇస్తారు.
ఇప్పుడు కూపన్స్ ఇస్తే సరిపోతుంది కదా వాళ్ళకి. ఇష్యూ సెటిల్ అవ్వాలి.
Metal sir.
అదే మెటలు గ్రావెల్ రెండు డీడీ మైన్స్ వాళ్ళతో మీటింగ్ పెట్టండి. మీటింగ్ పెట్టిన తర్వాత వాళ్ళ ఏదన్నా అగ్రిమెంట్ రాకపోతే నా దగ్గర కూడా మీటింగ్ పెట్టండి. మిగతా ఆ రెండింటికి లింక్ లేకుండా ఉన్న పనులు కాంట్రాక్టర్స్
లేఅవుట్లో నీళ్లు దొరకట్లేదు సార్. నీళ్లు లేవు సార్ చెప్తున్నారు. మేము మూడు సార్లు బోర్లు వెల్స్ ఉన్నాయి సార్.
అంటే ఎక్కడ బోర్లు ఉన్నాయా?
వెల్స్కి వెళ్ళ వెళ్ళడానికి మాకు కొంచెం రోడ్డు డైవర్ట్ చేసి మేమే పెట్టుకుంటున్నాం.
ఎక్కడ వెల్స్ అయ్యి
ఇక్కడ అటు ఒకటో నెంబర్ లేఅవుట్లో ఉంది, రెండులో ఉంది, వెల్స్లో నీళ్లు ఉన్నాయి.
అంటే వెల్స్ అంటే మనం కోసం తవ్వించాం.
అవును sir.
Main pipe lines leak ఉన్నాయి సార్, నాలుగు కానీ ఐదు కానీ ఉన్నాయి సార్.
మొన్న ఈ మధ్య కదా వేసారు, మరి అప్పటికే లీకులు పడ్డాయా?
అవును సార్, సంవత్సరంన్నర అయింది.
ఫస్ట్ నెలలోనే పడ్డాయి సార్.
ఈ రన్నింగ్ సార్, ఈ వాటర్లో మట్టి రోడ్డు కదా సార్, దానివలన కొద్దిగా ఇవి
మేమే మేము రెండు రీట్లు చేయించామండి.
ఇప్పుడు వాళ్ళు ఏదైనా వెహికల్ పెట్టుకొని ట్యాంకర్ పెట్టుకొని డైరెక్ట్గా దాని నుంచి తీసుకెళ్ళకూడదా?
తీసుకెళ్ళారు సార్. మొన్నటిదాకా అట్లాగే తీసుకెళ్ళారు.
ఎవరు తీసుకెళ్ళా. ఆ చుట్టూ అంతా బురద అంతా అసలు
అదే హైడెంట్ దగ్గరికి అదే మనం ఫిఫ్టీ టూ కనెక్షన్ కూడా ఇచ్చాం సార్, ట్యాప్ కనెక్షన్ వన్లో. అక్కడ హైడెంట్ పెట్టి వాటర్ అనేది టెంపరీగా ఇస్తున్నాం సార్ మనం. అది
ఇది రా వాటర్ ఇస్తున్నారా?
ప్యూరింగ్కి వాటర్ కన్స్ట్రక్షన్ పర్పస్
క్యూరింగ్కి.
ఓకే. ఇప్పుడు అంటే కనెక్షన్స్ ఇచ్చారు బాగానే ఉంది. ఇప్పుడు వాళ్ళు మిగతా ఇళ్ళకి ఎలా తీసుకెళ్ళాలి?
ఆ లైన్లో నీళ్ళు వచ్చింది సార్, టూ మంత్స్ వచ్చింది సార్.
ఆ లైన్లో ఇచ్చాం సార్, ట్యాప్ ఇచ్చాం, వీధి ఇచ్చాం ఇప్పుడు.
ఇప్పుడు అట్లా.
యా. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో పర్టికులర్గా గుంటూరు ఈస్ట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించి దాదాపు తొమ్మిది వేల ఐదు వందల యాభై హౌసెస్ ఇక్కడ ఫైవ్ లేఅవుట్స్లో శాంక్షన్ చేయటం జరిగింది. ఈ ఈ తొమ్మిది వేల ఐదు వందల యాభై హౌసెస్ కూడా దాదాపు నాలుగు వేల రెండు వందల వరకు కంప్లీట్ చేసాం ఇప్పటి వరకు. ఇక మిగతా బ్యాలెన్స్ అనేది దానిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈ డిసెంబర్ ఎండింగ్కి మనం టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. అవన్నీ కూడా కంప్లీషన్ తీసుకొచ్చేదాన్ని. అయితే ఇందులో ఏంటంటే కాంట్రాక్టర్స్తో ఈరోజు రివ్యూ చేశాము. ఇక్కడున్న కొంతమంది ఒక ముప్పై ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు, వాళ్ళతో కూడా మాట్లాడాము. మాట్లాడిన తర్వాత మన ప్రభుత్వ పరంగా మేము కృషి చేయాల్సినటువంటి అంశాలు రెండు మూడు నోటీస్ చేయటం జరిగింది. అందులో ఒకటి ఇక్కడ కొంచెం అప్రోచ్ రోడ్స్ బ్యాక్లాగ్ ఉంది. అప్రోచ్ రోడ్స్ కూడా గుంటూరు నగరపాలక సంస్థ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది. రెండోది శాండ్ ఒకటి ప్రాబ్లం ఉంది. శాండ్ కూడా వన్ ఆర్ టూ డేస్లో సెటిల్ అయిపోతుంది. అట్లనే గ్రావెల్ గ్రావెల్ తర్వాత వీళ్ళకి కావాల్సినటువంటి మెటల్, ఈ రెండు కూడా ఇష్యూ ఉంది. ఇది కూడా మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ ఏఎంఆర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా పిలిచి రేపు లేదా ఎల్లుంట్లో ఇది కూడా సెటిల్ చేస్తాం. చేసిన తర్వాత మిగతా బ్యాలెన్స్ హౌసెస్ అన్నీ కూడా డిసెంబర్ ఎండింగ్కి మొత్తం కూడా కంప్లీట్ చేసి బెనిఫిషియర్స్ హ్యాండ్ ఓవర్ చేసే విధంగా ప్రయత్నాలు చేయటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే బెనిఫిషరీస్ కొంతమంది ఈ జియో ట్యాగింగ్, ఎందుకంటే మనకంతా కూడా కేటగిరీ త్రీలో ఉన్నారు, ఆప్షన్ త్రీ అన్నమాట. అంటే కాంట్రాక్టర్ ద్వారానే కన్స్ట్రక్షన్ జరుగుతాయి. బెనిఫిషరీస్ కొంతమంది టర్న్అప్ కావట్లేదు జియో ట్యాగింగ్కి. ఆ లిస్టులు కూడా ఇవాళ గ్యాదర్ చేసుకున్నాం. వాళ్ళని కూడా పర్సనల్ కలిసి అందరినీ రిక్వెస్ట్ చేసి కంప్లీట్ అయినటువంటి, అంటే ఆల్మోస్ట్ చాలా కంప్లీట్ అయ్యి జియో ట్యాగింగ్ జరగనందువలన కూడా కంప్లీషన్ పెట్టలేని పరిస్థితి అన్నమాట. అందుకని వాళ్ళని కూడా ట్రేస్ అవుట్ చేసి వాళ్ళకి కన్విన్స్ చేసి ఇక్కడ తీసుకొచ్చి జియో ట్యాగింగ్ చేసి ఏదేమైనా కూడా డిసెంబర్ ఎండింగ్కి నాలుగు వేల ఐదు వందల వరకు, నాలుగు వేల ఏడు వందల వరకు ఏదైతే బ్యాలెన్స్ ఉన్నాయో వాటిల్లో కనీసం ఒక టూ టూ థౌజండ్ అయినా కూడా డిసెంబర్ ఎండింగ్కి కంప్లీట్ చేసేదానికి మేము ప్లానింగ్ చేసుకుంటున్నాం.